మొదలు పెడదాం అందరికీ ప్రణామాలు ఈరోజు విలేకరుల సమావేశంలో ఒక ప్రధానమైనటువంటి పరిపాలన అంశాన్ని ప్రస్తావించదలుచుకున్నాను ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను మాసాలు పూర్తయింది గతంలో పది సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ ఏలింది కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ కూడా రాష్ట్రం ఏర్పడటానికి ముందు అక్కడ ఇక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి ఉండేది రాష్ట్రం వచ్చిన తర్వాత అక్కడ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఒకసారి మళ్ళీ రెండోసారి కూడా మూడోసారి నడుస్తుంది ఇక్కడ బీఆర్ఎస్ రెండు సార్లు ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది అప్పుడు ముఖ్యమంత్రి ఇప్పుడు కూడా ఈ ముఖ్యమంత్రి ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా పదే పదే పలు సందర్భాల్లో ఫెడరల్ స్ఫూర్తి గురించి చాలా ఎక్కువగా మాట్లాడారు శాసనసభల్లో కూడా మాట్లాడారు ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి ఇంకా కూడా మాట్లాడుతూనే ఉన్నాడు మేము కేంద్రానికి ఎన్నిసార్లు మొరబెట్టుకోవాలి ఎన్నిసార్లు విరత్తి పత్రాలు ఇవ్వాలి నిధులు కావాలి ఇవ్వాలి అని కోరుతూ పోతున్నా కూడా మాకు ముడి చేయి చూపిస్తున్నారు అన్నటువంటి ఒక విమర్శలు కేసీఆర్కి అలవాటే ఇప్పుడున్న రేవంత్ రెడ్డికి అలవాటైపోయింది వాస్తవంగా బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం రకరకాల పథకాలకి రకరకాల కార్యక్రమాలకి ప్రాయోజిత కార్యక్రమాలని కలుపుకుని కూడా కొన్ని లక్షల కోట్లలో ఈ పదకొండు సంవత్సరాల కాలంలో నిధులు ఇచ్చినటువంటి మాట వాస్తవం వివిధ మంత్రిత్వ శాఖల ద్వారా మనం పరిశీలిస్తే కూడా అర్థమయ్యేటువంటి ఒక విషయం కానీ అప్పుడు బీఆర్ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ ఇద్దరు కూడా చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో సహాయ నిరాకరణ చేయటం అనేది వీళ్ళకి ఒక అలవాటుగా అయిపోయింది కేంద్రం విశ్వవిద్యాలయాన్ని ప్రకటిస్తే ఆ విశ్వవిద్యాలయాలకు కావలసినటువంటి భూముల్ని ఇవ్వటంలో అప్పుడు తీవ్ర జాప్యం చేశారు ఇప్పుడు తీవ్ర జాప్యం చేస్తున్నారు విమానాశ్రయాల విషయంలో కూడా అప్పుడు జాప్యం చేశారు ఇప్పుడు జాప్యం చేస్తూనే ఉన్నారు నవోదయ పాఠశాలలకు సంబంధించినటువంటి విషయంలో కూడా అదనంగా పాఠశాలకు సంబంధించినటువంటి విషయంలో కొత్త జిల్లాలు ఏర్పాడాక జిల్లాలలో పాఠశాలలు ఏర్పాటు చేయడం కొరకు ప్రతిపాదనలు పోయి కేంద్రం ఇస్తామంటే కూడా భూమి ఇవ్వటంలో తీవ్రమైనటువంటి జాప్యం ఈఎస్ఐ ఆసుపత్రులకు సంబంధించిన విషయంలో కూడా అదే రకమైనటువంటి వ్యవహారం మొన్న మొన్న ప్రధానమంత్రి చేతుల మీదుగా ప్రారంభించబడ్డటువంటి చర్లపల్లి రైల్వే కి నేనే ఎమ్మెల్యేగా పది సార్లు అప్పటికి కేసీఆర్ గారిని కలవడం జరిగింది అదనంగా భూమి ఇవ్వండి అంటే ఇంచు భూమి వల్ల అదే రైల్వే భూమిలో నిర్మాణం పూర్తి చేసి జాతికి అంకితం చేస్తే ఈ నాలుగు మాసాల కాలంలో కొత్తగా ఒక్క వీధి లైట్ వేయడమే కాకుండా ప్రయాణికుల కోసం ఇరవై ఆరు ట్రైన్లు అక్కడ ఆగుతున్నా ప్రయాణికుల కోసం వివిధ డిపోల నుంచి బస్సుల సంఖ్యను కూడా పెంచకుండా ప్రయాణికులకి పడరాని పాటలు కలిగేటువంటి వ్యవహారం చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక స్టేషన్ కి దాడులు లేకుండా చేశారు వీళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు అలాగే ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ కూడా ఆరు వందల కోట్ల రూపాయల నిధులు నరేంద్ర మోడీ గారు ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ కోసం ఇస్తే ఈ ఆరు సంవత్సరాల కాలం పట్టింది అక్కడ ఉన్నటువంటి స్తంభాలు మార్చడానికి పైప్ లైన్ మార్చడానికి సివర్ లైన్ మార్చడానికి ఆరు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పని ఈ లేఖ తీసుకుని నేను అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గర నుంచి లేఖ తీసుకుని నేను ఢిల్లీకి వెళ్ళాను ఆరు నెలల్లో అక్విజిషన్ పూర్తి చేస్తామని చెప్పని ఆరేళ్ళు కూడా అక్విజిషన్ పూర్తి కాలం కాంగ్రెస్ అదే వ్యవహారం బిఆర్ఎస్ అదే వ్యవహారం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ని ఇంకా కొంత విస్తరింపజేయాలి అదనంగా భూమి ఇవ్వండి అంటే అక్కడ కూడా ఇవ్వకుండా వాళ్ళు ఇదే రకంగా వ్యవహారం చేశారు ఆ ఉన్న రైల్వే జాగాలోనే కడతా ఉన్నారు కేంద్రం అభివృద్ధి కొరకు నిధులు ఇవ్వాలి సహాయ నిరాకరణే లక్ష్యంగా బిఆర్ఎస్ కాంగ్రెస్ నడుస్తూ రావటం వల్ల తెలంగాణ ప్రజానికానికి తీవ్రమైనటువంటి ఇక్కట్లు ఎదురవుతున్నటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా ఇక పోతే పథకాల విషయంలో కూడా అది భారతదేశం అంతా కూడా కోటి కుటుంబాలకి యోజన ఇళ్ల నిర్మాణం చేసి కేంద్రం ఇచ్చింది బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఇచ్చింది బీజేపీ ఇతర రాష్ట్రాల్లో కూడా ఇచ్చింది ప్రాంతీయ పార్టీల అధికారులు ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా ఇచ్చింది అప్పుడు తెలంగాణ ఇప్పుడు అప్పుడు బీఆర్ఎస్ పాలన ఇప్పుడు కాంగ్రెస్ పాలన కొత్తగా ఒక్క ఇల్లు కూడా నోచుకోలేనటువంటి పరిస్థితికి ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు తీసుకొచ్చి ఆపారు ఇప్పుడు కూడా అంతే కొత్త పథకం ప్రవేశపెడతామంటారు ఆ పథకాన్ని మిళితం చేయడానికి ప్రయత్నం ఉంటారు ఆయుష్మాన్ భారత్ విషయంలో కూడా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు లబ్ధి పొందుతా ఉన్నారు పౌరులు లబ్ధి పొందుతా ఉన్నారు అప్పుడు అంతే ఇప్పుడు అంతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నట్టు పౌరులకు మాత్రం అది అందనీకుండా వీళ్ళిద్దరు చూస్తా ఉన్నారు ఫసల్ బీమా యోజన కూడా అంతే తరచూ ప్రకృతి వైపరీత్యాలు సంబంధించేటువంటి రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి అది అకాల వర్షాలైన కానీయచ్చు లేకపోతే ఇంకో రకమైనటువంటి వైపరీత్యమైన కావచ్చు పండిన పంటకి బీమాకి సంబంధించినటువంటి అంశం ఆ విషయంలో కూడా తెలంగాణ రైతాంగానికి ఆ యొక్క బీమా అమలు కండా చూసే విధంగా వీళ్ళు ప్రయత్నం చేయటం అంటే తెలంగాణ ప్రజలు ఒక రకంగా ఈ బిఆర్ఎస్ ని కాంగ్రెస్ ని ఎన్నుకొని పాపం చేశారేమో అనిపించేటువంటి విధంగా వీళ్ళ పాలన నడుస్తా ఉన్నది కాంగ్రెస్ అధిష్టానమేమో ఈ రాష్ట్రాన్ని ఒక ప్రయోగశాలగా మార్చింది తమ రాజకీయ అవసరాల కొరకు ఒక ప్రయోగశాలగా మార్చింది ఎన్నికల అవసరాల కొరకు ఒక ఏటిఎం కేంద్రంగా మార్చింది బిఆర్ఎస్ అలాగే వ్యవహారం చేసింది పైగా ఫెడరల్ స్ఫూర్తి గురించి ఈ ఇద్దరు మాట్లాడినంతగా వేరే ఎవరు కూడా మాట్లాడతారు అరే ఫెడరల్ స్ఫూర్తిలో కేంద్ర ప్రభుత్వ పథకాలు వివిధ రాష్ట్ర ఆయా రాష్ట్రాల్లో కూడా అమలు జరిపే విధంగా చూడవలసినటువంటి బాధ్యత ముఖ్యమంత్రుల పైన కూడా ఉంటుంది ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్థానిక సంస్థలను కూడా నిర్వీర్య పరుస్తూ నడిపిస్తున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజు కూడా పంచాయతీలకు ఎన్నికలు లేవు ఎన్నికలు జరిపి తీరాలని కేంద్రం ఆదేశాలు కూడా ఇచ్చింది నేరుగా కేంద్రం ఇస్తున్నటువంటి నిధులతోనే ఫైనాన్స్ కమిషన్ యొక్క నిధులతోనే పంచాయతీలలో పాలన కానీ పారిశుద్ధ్యం కానీ మంచినీటి సరఫరా కానీ విద్యుత్ కానీ అందుతా ఉంది రాష్ట్ర ప్రభుత్వ పరంగా అసలు నిధులు విడుదల అవ్వడం అనేదే ఎక్కడ లేనటువంటి ఒక అంశం అని చెప్పని నేను పేర్కొంటున్నాను స్థానిక సంస్థల్ని అక్కడిని నిర్వీర్యం చేశారు కేంద్రం నిధులు ఇవ్వాలి వీళ్ళు మాత్రం సహాయ నిరాకరణ చేయాలి దాంతో పాటుగా మేము నలభై సార్లు ఢిల్లీకి వెళ్ళాము నువ్వు ఢిల్లీకి వెళ్ళేది నీ అధిష్టానాన్ని కలవటానికి కలుస్తూ కలుస్తూ ఒక వినతి పత్రం కూడా ఇద్దామన్నట్టుగా ఇస్తున్నావు నిన్నే అందరూ లో పొగిడింటే ఈ రాష్ట్రంలో నిర్ణయాలని సిడబ్ల్యుసి కొనియాడితే ముఖ్యమంత్రి నీకు స్వేచ్ఛ ఎందుకు ఇవ్వటం లేదు ముఖ్యమంత్రిగా నీ మంత్రివర్గ విస్తరణకు ఎందుకు అవకాశం కలగటం లేదు ఇది ఈ రాష్ట్రాన్ని ఒక ప్రయోగశాలగా అధిష్టానం మార్చింది ఏటీఎం కార్డుగా ఉపయోగించుకుంటుంది రేవంత్ రెడ్డి సర్కారు తన విధానాలు విడనాడాలి అనుసరిస్తున్నటువంటి పద్ధతులను పక్కన పెట్టాలి కేంద్రం ఇస్తున్నటువంటి ప్రతి పైసా సద్వినియోగం కావటం కొరకు కావాల్సినటువంటి మ్యాచింగ్ గ్రాంటు వివిధ మంత్రిత్వ శాఖలకు అందించాలి కేంద్రం నేరుగా నిర్మాణం చేస్తున్నటువంటి ప్రాజెక్టులకి భూమి ఇవ్వాలి అవసరమైనటువంటి కావాల్సినటువంటి యొక్క సహకారాన్ని అందించి చిత్తశుద్ధిని చాటాలని చెప్పని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఈ రాజ్యాంగ విరుద్ధంగా ఈ ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా వ్యవహరించేటువంటి యొక్క కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారు ఈ స్థానిక సంస్థలలో అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను Okay.